Hi friends, welcome to my channel Eshwithasworld. ఈరోజైతే మన వీడియోలో తెలంగాణ స్టైల్లో పచ్చిపులుసు ఎలా చేయాలో చూద్దాం. దానికోసం మనం ఫస్టే కొంచెం చింతపండుని వాటర్ పోసి నానబెట్టుకోవాలి. తర్వాత దానికి కావాల్సిన ఆనియన్స్, పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకున్న తర్వాత స్టవ్ ఆన్ చేసి స్టవ్ పైన కడాయి పెట్టి కావాల్సినంత ఆయిల్ వేసుకొని ఆయిల్ హీట్ అయ్యేంత వరకు వెయిట్ చేయాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేసుకోవాలి. దాని తర్వాత పచ్చిమిర్చి, ఎండుమిర్చి కూడా వేసి మంచిగా ఫ్రై అయ్యేంత వరకు ఉంచండి. తర్వాత కరివేపాకు కూడా వేసి దాన్ని ఇంకా కొంచెం మంచిగా అయ్యేంత వరకు ఫ్రై చేయాలి. అవి ఫ్రై అయ్యేంతలోపు చిన్న ఫ్లేమ్లో పెట్టి మనం నానబెట్టుకున్న చింతపండునైతే జ్యూస్ చేసుకోవాలండి. చేసుకున్న తర్వాతకి అందులో మనం కట్ చేసి అందులో మనం కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని యాడ్ చేయాలి. ఆనియన్స్ని అయితే మనం ఉప్పు వేసి పిసుకుతూ యాడ్ చేస్తే ఇంకా టేస్టీగా ఉంటుంది పచ్చి పులుసు. ఇంకా అందులోనే మనకు కావాల్సినంత సాల్ట్, ఇంకా పుల్లగా అనిపిస్తే ఏమైనా ఇంకా కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా సెట్ అనిపించినప్పుడు పక్కకు పెట్టేయండి. ఇంకా అప్పటి వరకు మన పచ్చిమిర్చి ఈ పోపు మనం ఏదైతే చేసామో అది అనేది మంచిగా ఫ్రై అయిపోయి ఉంటుంది. అయిన తర్వాతకి అందులో కొంచెం పసుపు యాడ్ చేయండి. యాడ్ చేసిన తర్వాతకి స్టవ్ ఆఫ్ చేసి మనం తయారు చేసిన చింతపండు రసంని ఇందులో పోసేయాలన్నమాట. వేడిగా ఉన్నప్పుడే మనం ఆ రసంని ఇందులో పోస్తే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. చల్లారిన తర్వాత పోస్తే అంత టేస్టీగా అనిపించదు. And thanks for your support అండి. మీరైతే చా నాకైతే చాలా బాగా అనిపిస్తుంది. అండ్ ప్లీజ్ ఎవరైతే మన ఛానల్ని ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఈ వీడియోనైతే లైక్ చేయండి అండ్ షేర్ చేయండి.